Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre. చూసేయండి, మరీ ఒక కొత్త డిజైన్తో మేము ముందుకు వచ్చేసాము. ఎంత అర్జెంట్ కావాలన్నా స్టిచ్ చేస్తాము, వర్కర్స్ ఉన్నారని చెప్పాము కదండి. చూడండి, శారీ కుచ్చులు వచ్చేసి శారీలో ఉన్న 2 కలర్స్ ఇచ్చామండి. గోల్డ్ మరీ రొటీన్గా అయిపోతుంది కాబట్టి గోల్డ్ ఇవ్వలేదు. చూసేయండి ఫ్రెండ్స్, శారీలో ఉన్న థ్రెడ్స్తో చీర కుచ్చులు. ఇంకొకటి ఏంటంటే వర్క్ కూడా కలర్ కాంబినేషన్ ఎంత చక్కగా సెట్ అయిందో చూసేయండి ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఉన్న కలర్లో ఇస్తే డల్ అవుతుంది కాబట్టి ఇక్కడ బ్లౌజ్లో ఉన్న కలర్లో వర్క్ ఇచ్చామండి. చూసేయండి కలరు. మీరు ఎప్పుడైనా కుట్టించుకోవాలనుకున్నా కానీ ఇక్కడ ఇక్కడ కలర్ తేడా ఉన్నప్పుడు షేడ్ కలర్లో మాత్రం అస్సలు కుట్టించుకోవద్దండి. ఎందుకంటే థ్రెడ్స్ లుక్ రావన్నమాట. కుట్టిన వాళ్ళకి కూడా బాగుండదు, వేసుకునే వాళ్ళకి కూడా బాగుండదు, చూసే వాళ్ళకి కూడా బాగుండదు. చూసేయండి ఫ్రెండ్స్. మీకు గనక మా వర్క్ నచ్చితే ఆర్డర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. 9959371495కి ఆర్డర్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి హిమాలయ రెస్టారెంట్, కల్వకుర్తి రోడ్, ఆపోజిట్లో న్యూ బచ్పన్ స్కూల్ అండి. నచ్చితే కనుక please like, share, subscribe and support చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.